2004 నుంచి 2009 వరకు కావలి పట్టణానికి సేవలు అందించిన ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ గారు నిన్న అర్ధరాత్రి ఆమె చెన్నై హాస్పిటల్ అనారోగ్యంతో మృతి చెందారు. ఈరోజు ఆమె భౌతిక నెల్లూరు మధ్యాహ్నం 2 గంటలకు చేరనుంది. ఈరోజు ఆమెకు కావలి పట్టణంలోని ఓవర్ బ్రిడ్జ్ సెంటర్లో ఆమె చిత్రపటానికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఘనంగా నివాళులర్పించారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ రాజకీయ గురువు, మీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్వతమ్మ గారు ఈరోజు మృతి పట్ల మీరు ఎలా ప్రగాఢ సానుభూతి
ఇది ఒక దురదృష్టమైనటువంటి సంఘటన, దిగ్భ్రాంతిని గురి చేసింది. తల్లి నిరంతరం కూడా కావలి గురించి, కావలి ప్రజల గురించి ఎప్పుడూ అన్వేషించే తల్లి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. ఎవరు వెళ్ళినా కావలి యొక్క యోగక్షేమాలను అడిగి తెలుసుకోవటమే తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్న తల్లి మాగుంట పార్వతమ్మ గారు. వారు ఈరోజు అకాల మరణం కావలి నియోజకవర్గాన్ని, నెల్లూరు జిల్లాని అతలాకుతలం చేసింది. ఎంతో కావలి కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు 4 లైన్స్ రోడ్డుగా విస్తరణ జరిగిందంటే మాగుంట పార్వతమ్మ గారి కృషి. ఈ రోజున రుద్రకోట దగ్గర పాలిటెక్నిక్ కాలేజీ ఉందంటే మాగుంట పార్వతమ్మ గారి కృషి. ఈరోజు కలిగిరి మండలం, కొండాపురం మండలం, జలదంకి మండలం వాసులందరూ కూడా ఉత్తర కాలువ ద్వారా నీళ్లు తీసుకొచ్చిన పంటలు పండించుకుంటున్నారంటే ఆ మహాతల్లి యొక్క కృషి. ఈరోజు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని అభివృద్ధి పరిచే దాంట్లో కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ ఆ తల్లి చూపిన చొరవే ఈరోజు కావలి ఇంత అభివృద్ధికి కారణం. ముఖ్యంగా మానసాల సెంటర్ బ్రిడ్జి 2009లో 8లో ఆమె ఎమ్మెల్యేగా ఉన్న టైంలోనే దాన్ని శంకుస్థాపన కూడా చేసి శాంక్షన్ చేపించడం జరిగింది. నిరంతరం కూడా రాజకీయాల్లో పోయిన ప్రతి వ్యక్తికి అన్నం పెడుతూ ప్రతి ఒక్కరి పని కోసం ఎక్కడికైనా వచ్చి లేచి వచ్చేటువంటి మనస్తత్వం ఉండి కల్మషం లేని మాతృమూర్తి మాగుంట పార్వతమ్మ గారు. ఆమె అకాల మరణం మమ్మల్ని అందరినీ, వ్యక్తిగతంగా నన్ను శోక సముద్రానికి నింపింది. నాకు రాజకీయ గురువు. నేను ఎక్కడో లెక్చరర్గా ఉంటూ బిజినెస్ చేసుకుంటున్న తరుణంలో ఆమె సిద్ధాంతాలకి, ఆమె ఆశయాలకి ఆకర్షితులై ఆమెను కలిసినప్పుడు మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, ప్రజలకి సేవ చేయాలని ఆహ్వానించిన మీదకే 2005లో మాగుంట పార్వతమ్మ గారి నాయకత్వంలో ఆమె సూచనల మేరకు నేను జలదంకి పిఏసిఎస్ ప్రెసిడెంట్గా, మరలా 6 నెలలకే నన్ను మండలాధ్యక్షులుగా చేసిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు.
మాగుంట కుటుంబం నా రాజకీయ సోపానానికి మొదటి మెట్టు వేసినటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో ఆ తల్లి మరణం మా కుటుంబాన్ని, వ్యక్తిగతంగా నన్ను, కావలి నియోజక ప్రజలందరినీ కూడా ఈరోజు దుఃఖ సాగరంలో నింపే పరిస్థితి తీసుకొచ్చింది. ఈ సందర్భంగా వారి ఆత్మశాంతి చేకూరాలని, ఆ తల్లి ఏ ఆశయాల కోసమైతే పరితపించిందో, కావలికి అన్నం పెట్టేందుకు ఎలా తప్పించిందో, కావలి ప్రజల పనుల కోసం ఏ విధంగా తప్పించిందో, ఆమె ఆశయ సాధనకి నేను కూడా నిరంతరం కృషి చేస్తానని కూడా ఆ ఆత్మసాక్షిగా తెలియజేస్తున్నా. ఆ మహా తల్లిని కోల్పోవటం కించిత్ బాధ అయినా ఆమె ఎన్నో ఒడిదుడుకుల మధ్య ఈరోజు అంపశయ్య మీద ఈరోజు మరణాన్ని తీసుకుంది. ఆ తల్లి ఆత్మశాంతి చేకూరాలని ఆ దేవదేవుడిని కోరుకుంటున్నా.
ఆమె ఎప్పుడు చెప్తుండేవాళ్ళు కావలి కనకపట్నం అవ్వాలి, కనకపట్నం అవ్వాలి అని చెప్పేసి. ఆమె శిష్యులుగా మీరు ఆ కోరిక తీరుస్తారు.
ఎప్పుడు కూడా కృష్ణయ్య నువ్వు రాజకీయాల్లోకి రావాలి, నువ్వు ఎప్పుడైనా సరే కావలికి ఎమ్మెల్యే అవుతావని నన్ను ఎప్పుడూ ప్రోత్సహించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. 2012 సంవత్సరంలో నన్ను ఉదయగిరి టికెట్ కోసం జానకిరామ్ని, ఆనం వివేకానంద రెడ్డిని, నాటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నాకు తెలియకుండానే కృష్ణారెడ్డి గట్టివాడు, ఉదయగిరి టికెట్ ఇవ్వండి అని అడిగిన తల్లి ఆ మహాతల్లి. 2019లో చంద్రబాబును కలిసి కావలి ఉదయగిరి టికెట్ కావ్యాకి ఏయా, బాగా కష్టపడతాడు, పార్టీకి సేవ చేస్తాడని చెప్పిన తల్లి, అడగకుండానే పోయి మా కోసం కష్టపడ్డ తల్లి మాగుంట పార్వతమ్మ గారు. మేము చేయాల్సిన బాధ్యత ఆ తల్లికి రుణం తీర్చుకోవడం, ఆమె ఆశయ సాధనని నెరవేర్చినాడే నిజంగా ఆమెకి మేము నివాళులు అర్పించినటువంటిది. ఆమెని సెల్ఫీ పాయింట్కి కూడా మేము ఆహ్వానించాం. ఒక్కసారి విజిట్ చేయమని అడిగితే ఓన్లీ ఫోటో పెట్టించుకొని రాలేనయ్యా అన్నది. ఆ తల్లిని కోల్పోవటం అందరికీ కూడా, కావలి నియోజక ప్రజలందరికీ కూడా ఒక బాధాకరమైనటువంటి సంఘటనగా చూసుకుంటున్నాం. జీవితంలో ప్రతి మనిషి ఏదో ఒకరు చనిపోయేటువంటి సంఘటనే, పోతూ ఎత్తుకోబోయేది కీర్తే. ఈరోజు మాగుంట పార్వతమ్మ గారు కొన్ని వేల మంది అభిమానులు సంపాదించుకుని ఆ తల్లి వెళ్ళిన దానికి రేపటి రోజున శాంతి ప్రస్థానానికి పంపించే క్రమంలో ఆ కావలి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఆమె కావలికి చేసిన సేవలకి మనందరం కూడా ఆమెను సాగనంపాలని సందర్భంగా కావలి నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం.
కావలి నియోజకవర్గానికి ఎన్నో సేవలు చేశారు ఆమె. ఆమె పేరు నిలబడేందుకు మీరు శిష్యులుగా ఏమైనా ఒక ఐకానిక్గా ఆమె పేరు నిలబడేట్టు ఏమైనా చేస్తారు?
ఈ రోజున దేశానికి స్వతంత్రం తెచ్చిన ఎంతోమంది మహానుభావులు, గాంధీ మహాత్ముడు కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, నెహ్రూ కావచ్చు, ఇటువంటి వాళ్ళ పేరు మీద రహదారులకు పేర్లు పెట్టడం ప్రభుత్వం ఆనవాయితీగా ఉంది. ఈ కావలిలో ఉండే ట్రంక్ రోడ్డు ఆమె సృష్టించిన సృష్టి. ఇది 4 లైన్స్గా ఆమె వేసినందువల్లే ఈరోజు ఆమె ఇచ్చిన ఫలాలే మనం అనుభవిస్తున్నాం. నెల్లూరులో 4 లైన్స్ లేని రోజునే కావలిలో 4 లైన్స్ తెచ్చినటువంటి తల్లి మహాతల్లి. అందుకనే కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేసేదానికి ప్రభుత్వ అనుమతులన్నీ కూడా తొందరలో తీసుకొని ఆ పేరుని చిరస్థాయిగా మిగిలిపోయేటట్టు, కావలి ప్రజలందరూ కూడా ఆమె పేరును మరిచిపోకుండా ఉండేటట్టు ప్రతి డిస్ప్లే బోర్డుల మీద కూడా ఇది మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.
కావలి పట్టణంలో ఈరోజు పార్వతమ్మ గారి మృతి పట్ల ఈరోజు చిత్రపటానికి నివాళులు అర్పించిన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తను ఎంతో బాధపడుతున్నారని చెప్పేసి, అలాగే మా కుటుంబం మొత్తం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైందని చెప్పేసి, అలాగే ఆమె సేవలు చేసిన కావలి నియోజకవర్గానికి ఎన్నో సేవలు చేశారు. ఆమె పేరు నిలబడే విధంగా కావలి ట్రంక్ రోడ్డుకి పార్వతమ్మ పేరు అధికారులతో మాట్లాడి నామకరణం చేస్తామని చెప్పేసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేశారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కావలి నుండి.